చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల manifesto ఈనాడులో బ్యానర్ లేకుండా ఎట్లా ఉంటుందని మేము అనుకోవాలి. బ్యానరే ఉంటుంది. అధికారంలోకి వస్తే తొలి సంతకం ఆ పథకం పైనే ఎన్నికల ప్రణాళిక విడుదల చేసిన చంద్రబాబు. ఇవి తెలుగుదేశం పార్టీ హామీలు. ఏడు గంటల బదులు పన్నెండు గంటలు ఉచిత కరెంటు, అది కూడా పగటి పూటే. రూపాయలకు రెండు రూపాయలు రెండు కే kilo బియ్యం స్థానే ఉచిత బియ్యం, ప్రజలపైన వరాల వాన.
Please,
నిరుపేదలకు రెండు వేల రూపాయలు, పేదలకు పదహైదు వందల రూపాయలు, మధ్య తరగతికి వెయ్యి రూపాయలు. నెల నెల ఒకటవ తేదీనే మహిళల బ్యాంకు ఖాతాల్లో జమ. ప్రతి పేద కుటుంబానికి నెల నెల ఇరవై కిలోల ఉచిత బియ్యం.
please, please,
రైతుకు రైతులందరికీ రుణమాఫీ, ఉద్యోగులకు వారానికి ఐదు రోజుల పని దినాలు, అర్హులందరికీ లక్షతో ఉచిత ఇల్లు, ఐదేళ్లలో యాభై లక్షల మందికి ఉపాధి, ఉపాధి లభించేదాకా ప్రతి నిరుద్యోగికి నెలకు వెయ్యి రూపాయలు,
please, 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 maintain silence, please.
మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్, నూట యాభై కే సిలిండరు, ఉచిత రంగుల టీవీలు.
రైతులకు రుణమాఫీ ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రుణమాఫీ చేసేడా అని అడుగుతా ఉన్నా. పొదుపు సంఘాల రుణాలు, డ్వాక్రా రుణాలన్నీ పూర్తిగా రద్దు చేస్తామన్నాడు. కనీసం ఒక్క రూపాయి అయినా ఒక్క రూపాయి అయినా మాఫీ చేసేడా అని అడుగుతా ఉన్నా నేను. ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్ లో డిపాజిట్ చేస్తామన్నాడు. ఒక్క రూపాయి అయినా డిపాజిట్ చేసేడా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ. ఇంటింటికి ఉద్యోగం ఇస్తాం, ఉద్యోగం ఇవ్వలేకపోతే నెల నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి, ఐదేళ్లు అంటే అరవై నెలలు ఇంటూ రెండు వేల రూపాయలు నెలకు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు, లక్ష ఇరవై వేలు పుట్టిందే అని అడుగుతా ఉన్నారు మిమ్మల్ని అందరినీ కూడా. రాష్ట్రాన్ని సింగపూర్ మించి అభివృద్ధి చేస్తామంట, ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ అంట. ఆయన manifesto చూస్తే ఇంకా ఇటువంటి ఆరు వందల యాభై హామీలు కనిపిస్తాయి. గతంలో ఇచ్చిన హామీలు ఏవి కూడా అమలు చేయకుండా రెండు వేల పద్నాలుగు కంటే ఇంకా ఎక్కువ హామీలు ఇస్తూ మరోసారి మోసం చేసేందుకు మరో manifesto తో ఇంకో డ్రామాకు తెరదీస్తా ఉన్నారు. మళ్ళీ ఇదే ముగ్గురు కలిసి ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నారు, ఇంటింటికి బెంజ్ కారు కొనిస్తామంటున్నారు, సూపర్ సిక్స్ అంటా ఉన్నారు, సూపర్ సెవెన్ అంటా ఉన్నారు. మళ్ళీ పేదల రక్తం పీల్చేందుకు ఈ పసుపు పతి ఏ ఒక్కరైనా కూడా నమ్మవచ్చా అని అడుగుతా ఉన్నారు మిమ్మల్ని అందరినీ కూడా.